వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శివానందలహరి నేడు పదహారు పదిహేడు పద్దెనిమిది శ్లోకాలు చెప్పుకుందామమ్మా. విరించిర్దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్. విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. ఓం నమః శివాయ. శివ, బ్రహ్మ మా ముఖమునందు దైన్యం వ్రాయిచున్నాడు. అది మాకు ఉపకారముగా ఉన్నది కాని ఉన్నది కాని విచారకరం కాదు. అందువలననే కదా దీనపోషకమగు మీ కటాక్షమునకు పాత్రులమగుచున్నాము. అయినదేదో అయిపోయినది పోనిమ్ము. ఇంకా ఆతని నాలుగు తలలు మాత్రం ఛేదింపకుము. ఆ బ్రహ్మ దీర్ఘాయుష్మంతుడగుగాక అని. ఇందాక శ్లోకంలో మనం బ్రహ్మ వ్రాతను తుడిచి కర్మఫలాలను భవాల నుండి రక్షించ కర్మఫలానుభవాల నుండి రక్షించమని ప్రార్థించినటువంటి శంకరులు ఈ శ్లోకంలో బ్రహ్మ మా నుదిటిపై ఏ వ్రాతలు వ్రాసినా పర్వాలేదు, ఆయన ఇష్టం వచ్చినట్లు వ్రాసుకొని ఏం పర్వాలేదు. ఎందుకనంటే మాకేం నష్టం లేదు. ఎందుకంటే దీనజన బాంధవుడివి నువ్వున్నావు కదా. ఒక రకంగా ఆయన అట్లా వ్రాయటం మాకు ఉపకారమే అవుతుంది. ఎందుకంటే నీ సాంగత్యం లభిస్తుందిగా స్వామి అని, ఆ యొక్క భగవంతుడి సాంగత్యం లభిస్తుంది కదా అది. అందుకని ఎట్లాంటి వారి దైన్యాన్నైనా సరే దూరం చేసి దీనుల్ని రక్షించే దీనజన రక్షకుడవైన నువ్వున్నావు. పైగా దీనుల్ని రక్షించడంలో శత్రుమిత్ర భేదం గాని, దేవాసుర భేదం గాని, ఆస్తిక నాస్తిక భేదం గాని ఏమీ లేవు కదా అమ్మా శివుడికి. స అందరినీ కూడా సమానంగా ఆయన చూస్తాడు. ఆయన కృప సమానంగా వర్షింపజేస్తారు కదా పరమశివుడు. అట్లా బోళా శంకరుడు అని పేరు కదా. వృక్షాలు, వాయువు, చంద్రుడు, సూర్యుడు, మేఘాలు మొదలైనవి స్వపర భేదం లేకుండా తమ తమ వంతు సహకారాలను అందరికీ ఎలా అందిస్తున్నాయో అలాగే నీవు దీనులని రక్షించి వారి తలవ్రాతల్నే మార్చివేస్తున్నావు కదా. ఇంకా మాకేమిటి భయం? ఆ బ్రహ్మ మా నొసటి మీద తన ఇష్టం వచ్చినట్లు ఎలా వ్రాసుకుంటే మాకేమిటి, రాసుకొని నీ బిడ్డల నొసటిపై దైన్యాన్ని లిఖిస్తున్నందుకు ఓ పరమశివ నువ్వు కోపంతో మరి ఆ బ్రహ్మకు మిగిలినటువంటి నాలుగు తలలను మాత్రం ఖండించమోకు. మమ్మల్నందరినీ రక్షిస్తున్నట్లే ఆ బ్రహ్మకు కూడా నీవు చిరాయువుని ప్రసాదించు అన్నట్లుగా. ఏమ్మా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అన్నట్లుగా ఆ బ్రహ్మ మరట్లా వ్రాస్తున్నా గాని నువ్వు ఆయన తలకాయలని మిగతా నాలుగు తలల్ని మాత్రం త్రుంచివేయమాకు. అందుకని మా ఆ బ్రహ్మకి కూడా చిరాయువుని ప్రసాదించాల్సినటువంటి బాధ్యత నీకుంది. ఒక రకంగా ఆయన ఉపకారమే చేస్తున్నారు బ్రహ్మదేవుడు. ఎందుకు అంటే అలా అలాంటి నొసటి వ్రాతలు వ్రాయబట్టే మనము ఆ యొక్క పరమాత్ముడికి దగ్గర అవుతున్నాం కదా అన్నట్లుగా. అట్లా వ్రాయబట్టే మనం దీనులం కాబట్టే దీనజన బాంధవుడైనటువంటి ఆ యొక్క పరమశివునికి ఆత్మీయులం అవుతున్నాము, ఆయనకి చేరువవుతున్నాము. ఆయన సాంగత్యాన్ని అనుక్షణం అనుభవించేటువంటి మనకి అంతటి ఏమంటారు అనుభవించేటంతటి భాగ్యాన్ని పరోక్షంగా ఆ బ్రహ్మదేవుడు కలిగిస్తున్నారు. ఆయన మాకందరికీ ఉపకారమే చేస్తున్నారులే, నువ్వు కోపగించుకుని ఆ మిగతా నాలుగు తలల్ని ఏం చేయమోకు. ఆయనకి కూడా నీ భక్తులకి చిరాయువుని ఎలా ప్రసాదిస్తావో ఆ బ్రహ్మదేవుడికి కూడా అలాగే ప్రసాదించు అని. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకానికి వెళ్దామా?
ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నే అపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగతయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనకమాణిక్యమకుటైః. ఓం నమః శివాయ. నా పుణ్యము వలననో నీ దయచేతనో నీవనుగ్రహించిన అనుగ్రహింతు కానీ నీ పాదారవింద సందర్శనమగుట ఎట్లు? దేవతలందరూ గుంపులు గుంపులుగా కూడి నేను నేను అని నమస్కరించుటకు సంతోషముతో తొందరపడుచు వారి రత్నాల కిరీటములను మీ పాదముల యందు మోపుచు నాకు అడ్డుపడు నాకు అడ్డవుతున్నారు. పూర్వజన్మ సుకృతం నుండి ఆ పుణ్యం పండి నీ కరుణ కలిగి నీవు ప్రసన్నుడవైనా నీ పాదపద్మ దర్శనం కలగటం అంత సులభ సాధ్యమైన విషయంగా అనిపించడం లేదు. ఎందుకంటే ఆ పాదాలకు అన్ని వైపుల నుండి పెద్ద పెద్ద దేవతలందరూ కూడా కేయూర మకుట కుండల కిరీటధారులై నేను ముందంటే నేను ముందు అంటూ సాష్టాంగపడుతూ ఉంటే ఇహ అతి సామాన్యుడనైన నేను ఆ పాదాల వద్దకు ఎలా రాగలను? కనీసం పాదాలను చూడటానికి కూడా కుదరదు. అంతటి మహద్భాగ్యం కలిగేటంత వరకు ఎదురు చూడవలసిందే. చూస్తాను. ఆ భాగ్యానికి నోచుకోవాలి అంటే నిరీక్షణ తప్పదు, నిరాశ నిస్పృహలు పనికిరావు. అది చూసారా? ఒకవేళ పూర్వజన్మ సుకృతం అంతా ఉండి పుణ్యం పండి ఆ భగవంతుడి కరుణ కలిగి పాదపద్మ దర్శనం చేసుకుందాము అంటేనేమో అంత సులభంగా అనిపించటం లేదు. ఎందుకనంటే మరి పెద్ద పెద్ద దేవతలందరూ ఆ పాదాలకు అన్ని వైపులా సదా నేను దండం పెట్టుకోవాలంటే నేను అంటూ సాష్టాంగ పడుతూ ఉంటే మరి అతి సామాన్యులమైన మేము ఆ పాదాల వద్దకు నేను ఎట్లా రాగలను? కనీసం పాదాలను చూడటానికి కూడా కుదరటం లేదే. కానీ ఆ పాద పద్మాలను చూసేటంత వరకు కూడా, ఆ మహద్భాగ్యం కలిగేటంత వరకు కూడా ఆర్తితో ఎదురు చూడవలసిందే. నేను చూస్తా, అట్లాగే ఎదురు చూస్తా అని. ఎందుకనంటే ఆ పట్టుదల అవన్నీ కూడా భగవంతుడి దర్శనం కోసం అలా ఉండాలి. ఆ భాగ్యం, ఆ పరమాత్ముడి యొక్క సందర్శన భాగ్యం, ఆయన పాదపద్మాలకి శరణు వేడేటు సాష్టాంగపడేటువంటి భాగ్యం కలగాలి అంటే నిరీక్షణ తప్పదు, నిరాశ నిస్పృహలు పనికిరావు. కాబట్టి పట్టుదలగా ఆర్తితో ఎదురు చూడవలసిందే అన్నట్లుగా. అయితే మరి పాదాలనే ఎందుకు చూడాలి అని అంటే ఆ పాదాలు ధర్మాచరణ కోసం చరించేవి కాబట్టి, భక్తిలో పాదాలకే ఎక్కువ ప్రాధాన్యం కాబట్టి చరణ శరణాగతి అని చెప్పి అంటారు. అన్ అంతేగాని హస్త శరణాగతి, ముఖ శరణాగతి అని చెప్పి అనలేదు కదా. అట్లా చరణాలు అనంటే ఏమిటి? గొప్పవాళ్ల యొక్క పాదాల పాదాలకి నమస్కారం చేసుకోవాలి. దూరంగా ఉండే నమస్కారం చేసుకోవాలి తప్ప గట్టిగా పట్టుకోకూడదు పాదాలు కూడా. అది ఆ పాదాలు ధర్మాచరణ కోసం చరించేవి కాబట్టి ధర్మాచరణ కోసమే ఆ పాదాలు నడుస్తున్నాయి ఈ భూమి మీద. అటువంటి పాదాలకే ఎక్కువ ప్రాధాన్యం కాబట్టి పాదాలకి అంత విశేషమైనటువంటి పాద నమస్కారానికి అంత విశేష ఫలితం ఉంది కాబట్టి పాదాలకి అదే ఏమన్నారు, పాద పద్మాలను చూసేటువంటి భాగ్యాన్ని నోచుకోవాలి అని నిరీక్షించాలి అన్నట్లుగా. ఎందుకంటే బలిచక్రవర్తి కూడా పరమాత్ముడి పాదాన్ని తన శిరస్సుపై పెట్టమని కోరాడు అంటే మరి ఎందుకని కోరాడు? అవి ఆ పాద పద్మాలు పరమపదాన్నిచ్చే పాదాలు అన్నట్లుగా తెలుసుకోవాలి అని. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకానికి వెళదాం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వసంత వసంతః త్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివమదాస చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరితదృశ. ఓం నమః శివాయ. ఆనంద స్వరూపుడవైన ఓ దేవా, మోక్షమిచ్చు మహానుభావుడవు నీవు ఒక్కడివే. విష్ణాదులు నీ దయచేతనే వైకుంఠవాసులైరి. అయ్యును తనివినొందక నీ వలన ఉన్నత పదవులను కోరుచునే ఉందురు. ఆహా, భక్తుల మీద నీకు ఎంత దయ! నా ఆశ ఎంతని చెప్పుదును? సంపూర్ణ కటాక్షముతో నా అహంభావమును పోగొట్టి నన్ను రక్షింపుము తండ్రి అని. మోక్షాన్నిచ్చేటువంటి ఓ పరమాత్మ, విష్ణాది దేవతలు కూడా నీ దయచేతనే వైకుంఠవాసులైరి. అయినా గాని తనివి తీరక నీ వలన ఉన్నత పదవులను కోరుతూ ఉందురు అని చెప్పి.
అసలు వారిద్దరికీ కూడా భేదం లేదు శివకేశవులకి. అక్కడ ఎవరు గొప్ప, ఎవరు అధికం, ఎవరు ఎవరిని ఇది చేస్తూ ఉన్నారు అని చెప్పి అట్లాంటి భావన అసలు లేదు. అయితే శ్లోకార్థం రీత్యా ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరి గురించి మనం వర్ణిస్తున్నప్పుడు వారే అధికం అన్నట్లుగా వర్ణించటం చాలా సహజమైనటువంటి విషయం. అట్లా అయితే భక్తుల మీద నీకు ఎంత దయ, నా ఆశ ఎంత ఎంతని చెప్పుదును. సంపూర్ణ కటాక్షంతో, ఆ సంపూర్ణ సంపూర్ణమైనటువంటి కటాక్షంతో అహంభావమును పోగొట్టి రక్షింపుము. అహం ఉన్నదా అంటే మరి భగవంతుడు కానీ పరమాత్ముడు కానీ సద్గురువు కానీ ఎవ్వరూ దగ్గరికి రారు కదా. ఆ అహం పోవ పోగొట్టేది కూడా భగవంతుడే అది. అందుకనే భ సద్గురువు అదే మన మనలని పరమాత్మకి దగ్గరకు చేయడానికి అన్నట్లుగా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. అవమానాలని ఓర్చుకో, దుఃఖాలని భరించు, తర్వాత ఎవరి మీదనూ కోపగించవద్దు, ఎవరిని నిందించవద్దు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఆ అట్లాగే చెప్తారు హాయిగా, నీకే నాయన నువ్వు అట్టాగే చెప్తావని మన కోపంగా బాగా ఇదిగా ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది. కానీ అట్లా ఉంటే అట్లా మనల్ని ఎందుకు ఉండమంటారు అంటే, ఒక రకంగా మన యొక్క పాపకర్మలు వగైరా అన్నీ కూడా ఆ వాటలతో కొన్ని క్షీణింపచేస్తాడమ్మా, అది మనకి తెలియదు. అవమానాలతో కొన్ని కర్మలు క్షీణిస్తాయి. కొంతమంది మనల్ని నిరంతరం ఏ కారణం లేకుండా మరి ఆడిపోసుకుంటూ ఉంటారు. అది కూడా మన పాపాలు హాయిగా వాళ్ళు క్షీణింపచేస్తున్నారని మళ్ళీ మనం ఎదురు చెప్పి దెబ్బకి దెబ్బ తీయాలని ప్రయత్నించకన్నారు. దెబ్బకి దెబ్బ తీయాలని ప్రయత్నిస్తే మరి మన పాప ప్రక్షాళన హాయిగా వాళ్ళు చేసి పెడుతూ ఉంటే హాయిగా ఏ పని మనం <laughs> ప్రత్యేక ఆచరణలు చేయకపోయినా మరి వాళ్ళంత కృషి చేస్తూ ఉంటే మనం ఎందుకు అట్లా దెబ్బకి దెబ్బ తీయాలనో రియాక్ట్ అయ్యి అట్లా మళ్ళీ వాళ్ళ పాపంలో మనం భాగం పంచుకుంటూ ఎందుకుట పాపం వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళని చేసుకొని అన్నట్లుగా అది గొప్ప సాధన. అట్లా ఉంటే చాలా పాపాలు, రాబోయేటువంటి కష్టాలు, దుఃఖాలు మళ్ళీ మాట్లాడితే మన ఆయుర్దాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందమ్మా. అందుకని ఎవరి కర్మకు ఎవరి కర్తలు అన్నట్లుగా అట్లా పోగేసుకునే వాళ్ళ విషయాలలో జోక్యం కలుగ చేసుకోకుండా ఉంటే మనకి భగవంతుడు దగ్గరవుతాడు, పరమాత్ముడు మన ఎడల కృపతో ఉంటాడు, మనం అడగకుండానే మనకి మేలు చేస్తాడు. ఎందుకని అంటే అట్లాంటివన్నీ సద్గురువు చెప్పినవి ఆచరించినప్పుడు ఆ యొక్క గురు సాంగత్యంలో ఉన్నాం, గురువుకి ప్రీతి కలిగించినటువంటి సుశీలం కాబట్టి ఆటోమేటిక్గా పరమాత్మ కృప మనకి లభ్యమవుతుంది అన్నట్లుగా.
అవన్నీ కూడా మనం అట్లా ఉండాలి అంటే ముఖ్యంగా ఏమిటి అంటే మనలో అహం అహంభావం అనేది పోయిందా అంటే మనం చాలా మౌనంగా అవన్నీ కూడా ఇందాక చెప్పుకున్నటువంటి కర్మలన్నీ కూడా మనం ఫేస్ చేయగలిగేటువంటి కెపాసిటీ పొందుతామన్నమాట. అది అలాంటి ఓర్పు నేర్పులను కూడా కలిగించేది భగవంతుడే అన్నట్లుగా భగవంతుణ్ణి ఆరాధించడంలో కూడా వివిధమైనటువంటి పద్ధతులున్నాయి. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని అన్నాడు గీతాచార్యుడు. గజేంద్రుడు తనకు వచ్చిన ఆపద నుండి కాపాడమని అర్థించిన ఆర్తుడు, ఉద్ధవుడు కృష్ణత్వం తెలుసుకోవాలనుకున్న జిజ్ఞాసు, సుగ్రీవుడు వాలివధను కిష్కింధాధిపత్యాన్ని ఆశించిన అర్ధార్థి. ఏదీ ఆశించకుండా నిష్కారణంగా నిష్కామంగా ఆనందానుభూతితో హరినామస్మరణ చేసినటువంటి ప్రహ్లాదుడు జ్ఞాని. ఇక్కడ నాలుగు రకాల భక్తుల్ని చెప్పు సూచి చెప్పారు చూసారా. ఆర్తో జిజ్ఞ ఆర్తుడు, జిజ్ఞాసుడు, అర్ధార్థి అని అంటే ఆ రాజ్యకాంక్ష, అక్కడ సంపద అనుకోవచ్చు, రాజ్యం అనుకోవచ్చు అట్లా. తర్వాత జ్ఞాని. వీళ్ళ ఈ నలుగురు కూడా ఎవరెవరన్నారు? గజేంద్రుడేమో ఆర్తుడు, ఉద్ధవుడేమో జిజ్ఞాసి, సుగ్రీవుడేమో అర్ధార్థి, తర్వాత జ్ఞాని ఎవరు అంటే ప్రహ్లాదుడు అని. ఇట్లా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తే వాళ్ళ వాళ్ళ భక్తికి తగినట్లుగా భగవంతుడు వాళ్ళను అనుగ్రహిస్తాడు. అది దేవతలు మంచి భక్తికి అష్టైశ్వర్యాలతో సర్వాధిపత్యాన్ని కూడా పొందారు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు తనకు అటువంటి అసంతృప్తికరమైన భోగభాగ్యాలు గాని, అధికార సార్వభౌమత్వాలు గాని, చివరకు ముక్తి ఫలం గాని అక్కర్లేదు, కేవలం ఆ యొక్క పరమశివుని పాదసేవా భాగ్యాన్ని మాత్రమే ప్రసాదించు, నాకదే చాలు అని వేడుకున్నారుట అమ్మ. అంటే ఏమిటి? ఏ ఒక్కటి ఉంటే ఇంకా కోరవలసినవి, కావలసినవి, పొందవలసినవి మిగిలి ఉన్నాయనే అసంతృప్తి ఉండదో అటువంటి భగవత్పాద సేవా తత్పరతను మాత్రమే కోరుకోవాలని, ఆ ఒక్కటి ఉన్నది అంటే అన్నీ ఉన్నట్లే అని శంకరాచార్యుల వారి అభిప్రాయం ఈ శ్లోకంలో మనం తెలుసుకోవచ్చన్నమాట. అది ఆ యొక్క భగవంతుడి కృప, సద్గురుని దయ అనేవి ఉంటే ఇంకా మనకి కావలసినవి, పొందవలసినవి, కోరుకోవలసినవి ఏముంటాయి? ఏమీ ఉండవు కదా. కాబట్టి అసలు అలాంటి భక్తి తత్పరతను, అట్లా భగవత్పాద సేవా తత్పరతను ఆ అవి ఒక్కటే కోరుకుంటే చాలు, ఇహ అన్నీ ఉన్నట్లే అని శంకరాచార్యుల వారు ఆ రీతిగా అభిప్రాయం చెప్పారు. తదుపరి శ్లో ఓం నమః శివాయ. తదుపరి శ్లోకం చెప్పుకుందామా? ఆహా, ఎన్ని చెప్పాను ఇప్పుడు? మూడు చెప్పేశానా? తదుపరి రేపు కొనసాగించుకుందాం. ఏమ్మా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. శుభం భూయాత్.